దేవుని మాటగా ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనాన్ని ధ్యానిద్దాం. దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి అని వాక్యం సెలవిస్తూ ఉన్న ప్రకారము దేవుడు మనము ఆ జీవితంలో అన్ని విషయాల్లో ఫలించే వారముగా ఉండాలని కోరుతూ ఉన్నాడు. అయితే ఎటువంటి ఫలములు ఫలించాలో అని కూడా రాయబడినటువంటి ప్రకారము ఒక 7 రకాలైనటువంటి ఫలభరితమైనటువంటి జీవితాలను చూద్దామా? మొదటిదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము, మనము వెలుగు ఫలం ఫలించే వారముగా ఉండాలి. రెండవదిగా గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనము, మనము ఆత్మ ఫలములు ఫలించే వారముగా ఉండాలి. మూడవదిగా యాకోబు పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము, మనము నీతి ఫలం ఫలించే వారముగా ఉండాలి. నాలుగవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 15వ వచనము, జిహ్వా ఫలములను పొందుకునే వారముగా ఉండాలి. ఐదవదిగా కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 6 నుంచి 10 వచనాలు చూస్తే సువార్త ఫలములను పండించే వారముగా ఉండాలి. ఆరవదిగా రోమపత్రిక 6వ అధ్యాయము 22వ వచనం చూస్తే పరిశుద్ధ ఫలాలను ఫలించే వారముగా ఉండాలి. ఏడవదిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 39, 40 వచనాలు చూస్తే విశ్వాసములో ఫలాలను ఫలించే వారముగా ఉండాలని దేవుని వాక్యం చెప్తూ ఉన్న ప్రకారము మనము కూడా ఆయన ఆశను నెరవేర్చే వారముగాను, ఆయన ఆజ్ఞను అనుసరించే వారముగాను, అన్ని విషయంలో ఫలాభివృద్ధిని పొందుకునే వారముగా జీవిద్దాం. Thank you. Praise the Lord.